హ్మ్.
ఇది వ్యాపారస్తులకి దెబ్బ అయింది. వ్యాపారాలు లేవు,
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తులు అన్యాయం అయిపోతున్నారు.
అవును.
వీళ్ళందరూ ఇప్పటికైతే ఇప్పటికిప్పుడు ఓట్లే ఉండవు కాబట్టి ఏముండదు.
హ్మ్.
ఇవి ఈ మూడేళ్లలో సర్దుబాటు చేశారనుకోండి, మళ్ళీ పరిస్థితి మెరుగుపడింది అనుకోండి, ఈ గవర్నమెంటే కావాలనుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మెరుగు పడలేదనుకోండి అప్పుడు అటుకెళ్తారు.
కానీ ఒకటి సార్ హ్మ్. కానీ కానీ ఒకటి సార్, గత ట్రాక్ రికార్డ్ చూస్తు దాని పరిస్థితులు బట్టి విశ్లేషిస్తే సార్, వాస్తవానికి ఇటువంటి పరిస్థితులు చూసినప్పుడు ప్రజల్లో చైతన్యం వస్తది, అలాగే అసహనం కూడా పెరుగుద్ది. ఆ రెండు చూపించుకోవాలంటే ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి కనిపించాలి. ఇప్పుడు ఆ ఆల్టర్నేటివ్ వైసీపీ ఉంది, ఇంకేం లేదు అనేది వైసీపీలో ఉన్న ధీమా. రేపొద్దున నిజంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ, జనసేన గనక బయటకు వస్తే వైసీపీకి వెళ్ళే ఓటు బ్యాంక్ గండి పడుతుందా? ఇంతకు ముందు ఉండడం వల్ల వ్యతిరేక ఓటు చీలకుండా దాన్ని ఒడిసి పట్టుకుని అధికారంలోకి వచ్చారు అనేది. ఇప్పుడు బయటికి రావడం వల్ల ఒకవేళ వస్తే వైసీపీకి వెళ్ళే ఓటు బ్యాంక్ని చీల్చి జనసేన తీసుకెళ్లే అవకాశం ఉంటుందా? అలా చూసుకున్న వైసీపీకి నష్టమేనా?
ఆ ప్రయోగం విఫలమైంది కదా రెండు వేల పంతొమ్మిదిలో. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికే కదా పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా కాదులే, కమ్యూనిస్టులు బీఎస్పీతో కలిసి పోటీ చేసింది.
అప్పుడు అవును.
ఏమైంది?
అంటే అదో సామాజిక సమీ
ప్రభుత్వ వ్యతిరేకత అనే ఒక బర్మ అది చాలా బలంగా ఉంటుంది.
అవును అవును అవును.
దాన్ని చీల్చడం. అందులో ఇంకోటి ఏంటంటే విభజిత రాష్ట్రంలో చాలా బలమైన